మేయర్ శ్రవంతి గారు ఏదైతే మేయర్గా మాకు నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నారో ఆమె వైసీపీలో గెలిచినటువంటి మేయరు వైసీపీలో అందరూ కూడా కార్పొరేషన్ కూడా గెలిచారు అప్పుడున్నటువంటి నగరానికి సంబంధించి ఒక ఎమ్మెల్యే ఉన్నారు వైసీపీలో రూరల్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నారు కానీ ఏనాడు ఆమెను ఒక మేయర్గా ట్రీట్ చేయకుండా నగరానికి చెందినటువంటి ఎమ్మెల్యే ఏ రోజు కూడా ఆమెను నగరంలోకి తీసుకురాకుండా బైకాట్ చేయడం జరిగింది ఒక ఎస్టీ మైలరి అదేవిధంగా రూరల్ కాన్స్టిట్యున్సీ వరకే తిరగడం జరిగింది ఆవిడ సో ఏది ఏదైనా ఆమె కూడా మేయర్గా ఇప్పుడు కూడా అక్కడ ప్రవర్తించిన విధానం లేదు అక్కడ కాబట్టి అక్కడ ఏదైనా అభివృద్ధి చేయాలన్నా ఏం చేయాలన్నా దాదాపు నారాయణ సార్ స్వచ్ఛందంగా చెప్పాడు రాజకీయాలు వేరు అభివృద్ధి వేరు అని చెప్పేసి పార్టీ గెలిచిన తర్వాత నారాయణ సార్ గెలిచిన తర్వాత అత్యధిక మెజార్టీతో మంత్రిగా మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత స్వచ్ఛందంగా ఆయనే పిలిపించారు ఎవరైనా కానీ ఏ పార్టీలో ఉన్నా కానీ అన్నీ వద్దు రాజకీయాలు వద్దు రాజకీయాలు రాజకీయాలు అయిపోయింది దాని తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో అనే ప్రక్రియలో నారాయణ సార్ ఎన్నో వేల కోట్లు వెచ్చించి నగరానికి చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తే దాదాపు తొంభై ఏడు శాతం పనులు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగితే తర్వాత వైసీపీ వచ్చిన ప్రభుత్వం ఏ పని చేయకుండా అలానే ఎట్టిగా వదిలేస్తే మళ్ళీ నారాయణ సార్ వచ్చి గాడిలో పెట్టే కార్యక్రమంలో అందరినీ అని చెప్పేసి అందరినీ పిలిపివ్వడం జరిగింది కానీ సహకారం లేదు పట్టించుకోవడంలా రావట్ల ఈ పరిస్థితుల్లో కార్పొరేటర్లు స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్లే వచ్చేసి నారాయణ సార్తో కనీసం కలిసి పనిచేసినట్లయితే ఈనాడు ఏదైతే అసంపూర్తిగా ఉన్నాయో ఆ పనులన్నీ చేసినట్లయితే వాళ్ళకు కూడా మళ్ళీ ఒక కార్పొరేటర్గా గెలిచినందుకు సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు స్వచ్ఛందంగా వస్తూ ఉంటే మళ్ళీ దీనిలో విషపూరితమైన ప్రచారం ఎవరో తెలుగుదేశం వాళ్ళు ఎవరెవరో తీసుకెళ్ళిపోతున్నారు ఉదాహరణకి ఈరోజు శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చారు ఇక్కడికి శ్రీనివాస్ యాదవ్ గారి గతంలో ఒక పని మీద నారాయణ సార్ దగ్గరికి వస్తే నారాయణ సార్ స్వచ్ఛందంగా ఆయన ఏ పార్టీ అని చూడకుండా ఆయన వ్యక్తిగత కొన్ని సమస్యల మీద నారాయణ సార్గా స్పందించారు అలాంటి ఈ వ్యక్తిని ఈరోజు నమ్మి ఈ విధంగా నారాయణ సార్ దగ్గరికి మనం కూడా పోదాం స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు నారాయణ సార్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో ఆయనకే ఆయనే వచ్చి నారాయణ సార్కి కండు ఈ ఈరోజు చేరడం జరిగింది ఇక్కడ ఎవరు ప్రోద్బలం లేదు ఎవరు తీసుకొచ్చింది ఏం లేదు కానీ వైసీపీ మాత్రం అక్కడ విష ప్రచారం చేస్తూ ఉంది మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు ఏం చేస్తున్నారని ఎందుకు తీసుకెళ్తున్నారు తొమ్మిది నెలలు పది ఉండే అభివృద్ధి కార్యక్రమానికి మాత్రమే మీలాంటి పనికి మాలిన ఏదైతే ఉందో మీరు చేయకుండా ఉన్నారో దాన్ని పక్కన పెట్టి పనికొచ్చే కార్యక్రమం చేయడానికి మాత్రమే ఈరోజు కార్పొరేటర్లు ముందుకొచ్చి ఈరోజు మార్చుకునే ప్రక్రియ చేస్తున్నారు కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి మీరు ఏదైతే భాష మాట్లాడుతున్నారో ఈ భాషకే మిమ్మల్ని పదకొండులో కూర్చోబెట్టారు ఇప్పుడు మాట్లాడే భాష మళ్ళీ అదే విధంగా ఉంటే మళ్ళీ రెండు కూడా కూర్చోబెట్టే పరిస్థితి అని చెప్పేసి ఒకసారి గుర్తు చేసుకొని అభివృద్ధి లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది అభివృద్ధిని ఆకాంక్షిస్తే ఈరోజు కార్పొరేటర్లు అందరూ చేరుతున్నారు ముందుకు వస్తున్నారు చాలా తక్కువ మంది మిగిలి వచ్చండి వైసీపీలో పోటీ చేసేదానికి అభ్యర్థులు పోటీ ఏం లేదండి అది అవిశ్వాస తీర్మానం కాబట్టి వేరే క్యాండిడేట్ పోటీ అనేది ఎక్కువ మంది ఎక్కువ మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేస్తారు కాబట్టి దానిలో ఇంకా వేరే ఆలోచన ఏమీ ఉండదు ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం గెలుస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ స్కాన్ ఎక్స్రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు